ఎన్ని జేఏసీలు ఉన్నా కూడా మేమందరము సమన్వయం చేసుకొని ముందుకు పోతామని తెలియజేస్తున్నాను. ఈ రోజు ఎన్నో పోరాటాలు జరిగినా తెలంగాణ సాధించుకునేది ఒక పోరాటం, దాన్ని ఆదర్శంగా తీసుకొని మేము ముందుకు పోతామని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతే కాకుండా ఈరోజు ముఖ్యంగా ఒక జేఏసీ వారు కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో జేఏసీగా 18 రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా బీసీ రిజర్వేషన్ల సాధన సమన్వయ జేఏసీ కూడా మద్దతు పలుకుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గల్లీ నుంచి ఢిల్లీ దాకా పాంటేలా మనోడే, కార్మికుడు మనోడే, ఆటో డ్రైవర్ మనోడే, బస్సు డ్రైవర్ మనోడే, అందరూ మనోళ్ళే. ఈ రోజు మనందరం కలిసికట్టుగా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని, మన హక్కుల కోసం, రిజర్వేషన్ల కోసం పోరాటం చేయాల్సిన సందర్భం అని తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు న్యాయస్థానాలు కూడా బీసీలకు సామాజిక న్యాయం దక్కడంలో కొంత బాధాకరం, దొరకకపోవడం చాలా బాధాకరం అని తెలియజేస్తున్నాను.